బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయనకు సెక్యూరిటీ ఉండేవారనేటువంటి ఒక అసత్యాన్ని పచ్చి అబద్ధాన్ని పదే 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 ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం ఆ రోజున ఆయనకున్నది నూట ముప్పై తొమ్మిది మంది మాత్రమే భద్రతా సిబ్బంది ఉంటే తొమ్మిది వందల ఎనభై ఆరు మంది భద్రతా సిబ్బంది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నాడు ఏంది విచిత్రం ఇంతమంది అవసరం ఆయనకి మొత్తం రాష్ట్రంలో ఉన్న పోలీసులందరినీ ఆయన దగ్గరే కాపలా పెట్టుకున్నాడు అనేటువంటి ఒక భావన కలిగే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం కూట ప్రభుత్వం ప్రచారం చేస్తుంది దీన్ని గోబెల్ ప్రచారం అంటారు అంటే ఈ సందర్భంగా చెప్పాలి గోబెల్ గురించి కూడా అందరూ చాలా మంది మర్చిపోయి ఉంటారు గోబెల్ అనేది అనే ఒక వ్యక్తి బహుశా శాంసన్ గోబెల్ ఏదో ఉంది అని పేరు ఆయన హిట్లర్ దగ్గర సమాచార శాఖ మంత్రిగా ఉండేవారు ఒక అబద్ధ ఈనాడు రాస్తుంది ఆంధ్రజ్యోతి రాస్తుంది టీవీ ఫైవ్ చెబుతుంది ఈటీవీ ప్రసారం చేస్తుంది ఏబిఎన్ చెబుతుంది ఓ నిజమే కావాలో తొమ్మిది వందల ఎనభై ఆరు మందితో జగన్మోహన్ రెడ్డి గారు తన భద్రతని వాడుకున్నాడు అనేటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని ఒక తప్పుడు ప్రచారాన్ని అన్యాయమైన ప్రచారాన్ని చంద్రబాబు నాయుడు గారు పని కట్టుకొని గోబెల్లాగా చేస్తున్నాడు దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు ఈ రోజున కాకపోయినా ఆయన అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు ఇవాళ మీరు చూసినట్లయితే ముఖ్యమంత్రిగా దిగిన తరువాత కూడా ఆయన నెల్లూరు వెళ్ళారు ఆ తర్వాత పులివెందులు వెళ్ళారు ఆ తర్వాత వినుకొండ వెళ్ళారు నిన్న విజయవాడలో ఒక ఆసుపత్రిలో క్షతగాత్రులైన వారిని పలకరించడానికి వెళ్ళారు వెళ్ళినప్పుడు ఆయన్ని చూడటానికి కానీ ఆయనతో కరచాలనం చేసుకోవడానికి కానీ ఆయనతో ఫోటో దిగడానికి కానీ అత్యధికమైనటువంటి కార్యకర్తలు కానివ్వండి ప్రజలు కానివ్వండి తోసుకుంటూ ముందుకు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి ఆయన అలాంటి పరిస్థితుల్లో భద్రత ఎంత కావాలో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది ప్రభుత్వం అనేది భద్రతని పెంచవలసినటువంటి అవసరం ఉంటుంది అవసరమైనప్పుడు ఇవాళ నేను చూస్తున్నా మీరు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయగానే ఎస్ఆర్సి రిపోర్ట్ రాకోకుండానే సెక్యూరిటీ రివిజన్ కమిటీ రిపోర్ట్ రాకోకుండానే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీని విత్డ్రా చేసుకున్నారు ఆయన గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీని తీసేశారు ఈ రోడ్లోకి అందరినీ ఎలవ చేశారు విచ్చలవిడిగా తెలుగుదేశం కార్యకర్తల్ని కూటమి కార్యకర్తల్ని ఇక్కడికి పంపించారు పంపించి ఈ గేటు దగ్గర గొడవలు చేయించారు అపాస్పాలు చేయాలనే ప్రయత్నం చేశారు అన్యాయంగా ప్రవర్తించేటువంటి ప్రయత్నం చేశారు ఇవన్నీ మీడియాలో ప్రసారం చేశారు ప్రసారం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పలుచన చేయాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని చేస్తున్నారు మీరు చూసే ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి పాలైన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ స్పీకర్ గారి దగ్గర ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోడి కానీ చచ్చిపోలేదు చచ్చిపోతే తప్ప ఈ పార్టీ మా ఆ పార్టీ నాశనం కాదు అనేటువంటి మాట మాట్లాడిన తర్వాత మళ్ళీ మీరు సెక్యూరిటీని తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తున్న తర్వాత ఆయన భద్రతను గాలికి వదిలేసి ఏదో ఒక విధంగా ఆయనకి ప్రమాదంలోకి నెట్టివేయాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను దానికోసమే మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసినటువంటి అవసరం వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను దాంతోపాటుగా హోంమంత్రి గారి పక్కన ఆట పెట్టండి లోకేష్ గారు నారా లోకేష్ గారు ఒక ట్వీట్ చేశాడు జెడ్ ప్లస్ భద్రత ఉన్నా ఇంకా ఆ భద్రత అభద్రత ఎందుకు జగన్ జెడ్ ప్లస్ భద్రత ఉన్న ఇంకా అభద్రత ఎందుకు జగన్ దానిలో ఇప్పుడు జగన్కున్న ఉన్న భద్రత ఎంత అంటే జెడ్ ప్లస్ భద్రత యాభై ఎనిమిది మందితో సెక్యూరిటీ రెండు ఎస్కాట్ బృందాలు పది మంది సాయుధ గార్డులతో భద్రత కాన్వాయ్లో రెండు అత్యాధునిక ల్యాండ్ క్రూయిజులు బుల్లెట్ ప్రూఫ్లు సో నాయన నిన్న ట్వీట్ చేశాడు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు కుమారులు మీరు మంత్రివర్గంలో సభ్యులు మీరు ఎందుకని ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడతారు ఈ ధర్మమేనా లోకేష్ గారు మీకు ఇంకా బుర్ర వికసించినట్టుగా అనిపిస్తుంది నిక్కర్లేసుకుని గోళీకాయలు ఆడుకునే పద్ధతుల్లో మీరు మాట్లాడుతున్నారు ల్యాండ్ క్రూజులు ఉన్నాయా చూపించాయా బాబు నాకు తెలియకొడతా లోకేష్ గారు నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయిలో ల్యాండ్ క్రూజులు ఉన్నాయి అని మాట్లాడుతున్నాడు ల్యాండ్ క్రూజులు ఉన్నాయంట మా ఎక్కడ కనపడలేదు నిన్న మనం తిరిగాం ల్యాండ్ క్రూజులు ప్రభుత్వం సప్లై చేసిందా బుల్లెట్ ప్రూఫ్ కార్లు కార్లు ఏ బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఎన్ని ఉన్నాయబ్బా బుల్లెట్ ప్రూఫ్ కార్లు అంటే బహువచనం వాడాం కదా ఒక్క బుల్లెట్ ప్రూఫ్ కారు ఇచ్చారు అది కూడా లోప భూయిష్టమైనటువంటి కారు షెడ్లో ఉండి బాగు చేయకోకుండా పంపించారు మొదటి రోజున ఆయనతో పాటు నేను కూడా ప్రయాణం చేశాను వినుకొండ వెళ్ళేటప్పుడు ఆ ఇక్కడ ఇంటి దగ్గర ఆ బుల్లెట్ ప్రూఫ్ కారు ఎక్కాం సఫారీ ఖచ్చితంగా టోల్ గేట్ యువతలే అనుకుంటా అవతల గుర్తులేదు వెళ్ళేటప్పటికి లోపల ఏసీ సరిగా రావడం లేదు పైన వర్షం పడతా ఉంది అద్దాలన్నిటికీ మంచు పట్టింది దోవ కనపడటం లేదు కుయ్ అని వెళ్తా ఉంది వెళ్ళే పరిస్థితి లేదు దిగి ప్రైవేట్ వాహనంలో వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది అక్కడ దాకా ఎందుకబ్బా ఇవాళ కోర్టులు ఏమన్నారు మీ న్యాయవాదే ప్రభుత్వం తరపున న్యాయవాదే ఏమండి ఆ కారు బాగోలేని మా నిజమేను స్పేర్ పార్ట్స్కి ఆర్డర్ ఇచ్చాము అవి వచ్చేదాకా కొత్త కారు పంపిస్తాం అన్నారు ఏ నారా లోకేష్ గారు మీరు మాట్లాడే మాటలు మీరు చేసే ట్వీట్లు ఏం మాట్లాడారు మీరు ఏమంటున్నారు మీరు ఇది బుల్లెట్ ప్రూఫ్ కారులు అంట ఎందుకండి ఇంత పచ్చి అసత్యాలను ప్రచారం చేసేటటువంటి ప్రయత్నం మీరు చేయటం చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నా అలాగే ల్యాండ్ క్రీజులు అన్నారు పది మంది సాయుధ ఘాటులతో భద్రత అయ్యా పది మంది సాయిల్ గార్డులతో భద్రత జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మట ఉండేది ఇద్దరే ఇద్దరు పది మంది కాదు మీరు కేటాయిస్తే కేటాయించి ఉండవచ్చు వాళ్ళందరూ గార్డులు చుట్టుపక్కల ఉంటారు ఇంటి చుట్టూరా ఆయన వెంట ఎక్కడికన్నా వెళితే ఇద్దరు మాత్రమే సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉంటారు మీరు ఏర్పాటు చేసినటువంటి విధానం అది ఈ విషయాన్ని మీరు గమనించాలని మనం మీకైతే మాత్రం చాలా భద్రత కావాలి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మాత్రం భద్రత అవసరం లేదు అనేటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరిస్తున్నారు నేను ఒకటి మనవి చేస్తా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడులో అనుకుంటాను చంద్రబాబు నాయుడు గారికి మరి తిరుపతిలో అలిపిరి దగ్గర ఒక బ్లాస్ట్ జరిగింది ఉగ్రవాదులు బ్లాస్ట్ చేసే ప్రయత్నం చేశారు ఆయన సేవ్ అయ్యాడు అదే చాలాసార్లు చెప్తుంటాడు దట్ ఇస్ అ డిఫరెంట్ మ్యాటర్ ఆ తర్వాత ఆయన ప్రభుత్వంలో ఉన్నారు అప్పుడు ప్రభుత్వం మీద నమ్మకం లేక మరి ఏమిటో తెలియదు కానీ కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి సెక్యూరిటీని తెచ్చుకున్నారు ఆయన ఆ సెక్యూరిటీ ఇప్పటికీ కొనసాగుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారు తెచ్చుకున్నటువంటి సెక్యూరిటీ ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నా ఎవరు దాన్ని అభ్యంతరం పెట్టలేదే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడు తర్వాత రెండు వేల నాలుగులో ఓటమి పాలయ్యారు ఓటం పాలయ్యి పదవి చిత్తుడయ్యాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కేంద్రంలో మన యూపీఏ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా నో బడీ యాజ్ క్వశ్చన్ లిట్ దాన్ని మీకు ఇచ్చినటువంటి సెక్యూరిటీని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సెక్యూరిటీని తగ్గించమని కానీ పెంచమని కానీ వద్దని కానీ ఎవరు మాట్లాడలేదు కొనసాగుతానే ఉంది ఇవాళ కూడా కొనసాగింది మొన్నటి దాకా కూడా దాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు ఎంత గందరగోళం చేశావు అంగళ వెళ్ళినప్పుడు వాళ్ళని అడ్డం పెట్టుకుని రెచ్చగొట్టి పోలీసుల మీదకు దాడులు చేయించినటువంటి సందర్భం నువ్వు మాత్రం నీకు సెక్యూరిటీ పెట్టుకున్నావు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సెక్యూరిటీ వీళ్ళేమో చివరికి ఒక కానిస్టేబుల్ కన్నుపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూశామని మనం చేస్తున్నాం దాన్ని ఆ విధంగా మీరు ఉపయోగించుకున్నప్పటికీ కూడా ఏ రోజున కూడా మీ సెక్యూరిటీ గురించి మీ భద్రత గురించి ఎక్కడా కూడా తగ్గించేటటువంటి ప్రయత్నం చేయకపోగా మీకు అలాంటి సౌకర్యాన్ని కల్పించినటువంటి పద్ధతి మీరు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు కరగట్ట మీద ఎంతమంది సెక్యూరిటీని పెట్టారు పోస్టులు పెట్టారు ఇవాళ మీరు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ తొలగించేసి ఏదో చెయ్యాలనేటువంటి కుట్ర జరుగుతున్నది అనేటువంటి అనుమానాలు కలిగించేటటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు కదా మీరు కానీ మీ అబ్బాయి కానీ హోంమంత్రి గారు కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ముఖ్యమంత్రి కాకముందు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దాడి జరిగింది సరే దాన్ని మీరు వ్యంగ్యంగా అది కోడి కత్తి ఆ కత్తి ఈ కత్తి అనేటువంటి మాటలు మాట్లాడి పలచన చేసేటటువంటి ప్రయత్నం మీరు చేశారు ఆ రోజున గాయమయ్యి ఆసుపత్రిలోకి వెళ్ళినటువంటి సందర్భం కూడా ఈరోజు గుర్తు చేస్తున్నాం అంతేకాదు మొన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వారి మీద రాయి విసిరి ప్రయత్నం చేశారు రాయి తగిలింది గాయమైంది దాన్ని కూడా వ్యంగ్యంగా మాట్లాడి ఇందా గోబెల్ ప్రచారం లాగా ఈటీవీ టీవీ ఫైవ్ ఏబిఎన్ను ఈనాడు పేపరు మీలు మీ అబ్బాయి హోంమంత్రి ఇంకో మంత్రి చెప్పి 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 ఏ అంత బాగా ఉంది అనేటువంటి ప్రయత్నాలు మీరు చేసి మసిపూసి మారేడికాయ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి కొన్నటువంటి సెక్యూరిటీని మీరు కావాలని ఎస్ఆర్సి రివిజన్ కమిటీ యొక్క నిర్ణయం లేకోకుండా మార్చి ఇవాళ ఏదో తప్పుడు ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం నారా లోకేష్ గారు ఈ నిక్కర్లు వేసుకునేటువంటి మంత్రి గారు ఈ రకమైన ప్రచారం చేస్తున్నారు ఆయనకి ఇంకొక విషయం మీరు చెప్పాలి ఈ సందర్భంగా ఇది చూడండి నారా లోకేష్ గారు సెక్యూరిటీ ముందు ఎంతమంది ఉన్నారు వెనక ఎంత మంది ఉన్నారు ఒకసారి లెక్క వేయండి ఈయనకైతే ఇంత సెక్యూరిటీ కావాలి ఇంకో విషయం చెప్పనా నాకు తెలిసినంత వరకు ఇది ఇప్పుడు ఇది కాదు ఈ ఎన్నికల సమయంలో ఆయన ఇప్పుడు మంత్రి కాదు ఎమ్మెల్యే కాదు కేవలం చంద్రబాబు నాయుడు గారి కుమారుడు మాత్రమే చంద్రబాబు నాయుడు గారి కుమారుడికి మాత్రమే ఇంత కావాలి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు అత్యంత ప్రజాదరణ కలిగిన క్రేజ్ కలిగిన ఆకర్షణ కలిగిన జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం డొక్కు కారు ఒకటి ఇచ్చి దానికి స్పేస్ పార్ట్స్ కూడా లేనటువంటి పరిస్థితి కల్పించి ఆయన తిరుగుతూ ఉంటే ల్యాండ్ క్రూజలు సప్లై చేశామని మా మాటలు మాట్లాడే దౌర్భాగ్యానికి ఈ ప్రభుత్వం దిగజారటం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇవాళ తక్షణమే నేను మనవి ఇచ్చేసి ఏంటంటే ఒకసారి ఆలోచన చేయండి హుందాగా ప్రవర్తించండి చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి అయ్యారు రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అయ్యారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అయ్యారు ఎవ్వరు ఏది శాశ్వతం కాదు ఎప్పుడు ఏదైనా జరగవచ్చును బళ్ళు అవుతాయి ఓడలు బళ్ళు అవుతాయి చరిత్ర చూస్తే అర్థమవుతుంది కాబట్టి కక్ష సాధింపుతో దుష్ప్రచారం చేయకండి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది జగన్మోహన్ రెడ్డి గారు పెడేసుకున్నాడు అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు కేవలం నూట ముప్పై తొమ్మిది మంది మాత్రమే ఉంటే ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పలుచన చేయాలనేటువంటి కార్యక్రమాలు మీరు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు లోకేష్ లాంటి ఇన్మెచ్యూర్డ్ పొలిటీషియన్స్ కూడా దీని గురించి మాట్లాడుతున్నారు దురదృష్టంగా ల్యాండ్ క్రూజర్లు రెండు ఉన్నాయి రెండు ల్యాండ్ క్రూయిజర్లు రెండు బుల్లెట్ ప్రూఫ్ వాహనం రెండో మూడో బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు అనేటువంటి మాటలు మాట్లాడటం చాలా దురదృష్టకరమైనటువంటి వ్యవహారం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి భద్రతను పటిష్టం చేయవలసినటువంటి అవసరం ఉన్నదని మా అభిప్రాయం దానికి ప్రభుత్వం ఎవరేదైనా ప్రభుత్వం వాడు మా ప్రభుత్వం కాకపోవచ్చు మీ ప్రభుత్వం అధికారంలో ఉండవచ్చు బట్ మాజీ ముఖ్యమంత్రి ఆయన అప్పుడప్పుడు పులివెందుల ఎమ్మెల్యే అంటే పులివెందుల ఎమ్మెల్యే ఆయన అంతే ఒక ఎమ్మెల్యే అంతే అనేటువంటి సంకేతాలు పంపుతున్నారు అది కరెక్ట్ కాదు ఆయన పులివెందుల ఎమ్మెల్యే అయినా ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కుమారుడు ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళా ముఖ్యమంత్రి అవ్వదగిన కెపాసిటీస్ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని పలుచన చేసి మాట్లాడటమో ఆయన మీద అపవాదులు వేయటమో ఆయన మీద పదే పదే దుష్ప్రచారం చేయటమో ఆయన భద్రతను తగ్గించటమో నేను ఈ మధ్యన విన్న ఒక పత్రిక కోర్ కమిటీ సమావేశంలో మాట్లాడుకుంటూ అన్నారంట మాకున్న సమాచారం జగన్మోహన్ రెడ్డి గారు భద్రత తగ్గించాలి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే తెలుగుదేశం బతకదు ఆయన ఏదైనా చేస్తే బాగుండు అనేటువంటి మాటలు మాట్లాడుకుంటున్నటువంటి సందర్భాలు కోకొలలుగా కనిపిస్తా ఉన్నాయి దీనికి బాధ్యత వహించవలసింది ప్రభుత్వమే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ భద్రత తగ్గించటం వల్ల ఏదైనా జరిగితే దానికి బాధ్యత వహించవలసి ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నానని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను దానితో పాటు ఈ జామర్స్ని కూడా అడిగారు అడిగితే ఇవాడు కోర్టులో కూడా ఏం చెప్పాడంటే జామర్స్ అవసరం అయిన చోట్ల పెడతామని ప్రభుత్వం చెప్పింది కాబట్టి కోర్టులో న్యాయస్థానంలో ప్రభుత్వం చెప్పేటటువంటి విధానం వేరుగా ఉంటుంది లోకేష్ గారి విధానం వేరుగా ఉంటుంది అసలు లోకేష్ గారు ఎందుకు మాట్లాడుతున్నాడు హోంమంత్రి మాట్లాడటం మానేసింది లోకేష్ గారే మాట్లాడుతాడు బహుశా ఆయన లోకేష్ గారే హోమ్ అఫైర్స్ అన్ని చూస్తున్నట్టున్నారు కేవలంగా పాపం అనిత గారిని అక్కడ పెట్టి అన్నీ ఈయనే సంతకాలు చేస్తున్నాడు ఈయనే అన్ని ఆర్డర్స్ ఇస్తున్నాడు అనేటువంటి మాట కూడా బయట ఉంటుంది ఇది సరైనటువంటి విధానం కాదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను చంద్రబాబు నాయుడు గారు లేదా లోకేష్ గారు ఇవాళ నాకు చిత్రం ఏంటంటే సరే చంద్రబాబు నాయుడు గారికి ఎంత సెక్యూరిటీ ఉందో అంత సెక్యూరిటీ ఉంది చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత కూడా హైదరాబాద్లో ఆయన ఒక స్ట్రీట్ ఉండదు చూశారు కదా మీరు ఇప్పుడు వెళ్ళి ఉంటారు ఆ స్ట్రీట్లోకి ఇప్పటికీ ఎవరిని పానియరు అప్పటి నుంచి ఇప్పటివరకు ఆ స్ట్రీట్ అంతా బంద్ ఎవరు మాట్లాడాల ఒక మాజీ ముఖ్యమంత్రి అని వదిలేశారు మన రాష్ట్రం కాకపోయినా ఆయనకు సెక్యూరిటీ ఇచ్చారు కానీ ఇక్కడ మాత్రం గేట్లు తెచ్చి అందరు రెండు హో రెండు రెండు వేయండి ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఫోటోలు లేకండి లేదా కేకలేయండి అలర్ చేయండి అని రెచ్చకుట్టినటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి దుష్ట సాంప్రదాయాలు మీరు ప్రవేశపెడుతున్నారు చివరికి ఆయన మన లోకేష్ కుమారుడి పేరు ఉంది దేవాంశ ఆయనకు ఆరు ఊరు అంట అప్పుడు కూడా దేవాంశకు ఆరుగురు ఊరు ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం డొప్పు బుల్లెట్ ప్రూఫ్ కార్ ఇవ్వాలి అదేమంటే రెండు ల్యాండ్ అని లేనిపోయిన అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు చెప్తున్న మంత్రివర్యులకి అబద్ధాలు చెప్పవద్దు అబద్ధాలు ట్వీట్ చేయవద్దు మీరు ఒక బాధ్యత కలిగిన దో యుచ్యూర్డ్ నువ్వు ఒక బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉన్నావు మీ నాన్నగారి వల్ల ఆ రకంగా వ్యవహరించి హుందాతనంగా వ్యవహరించే కార్యక్రమం చేయాలని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను దీనికి సమాధానం చెప్పమని కూడా చెప్తున్నా రెండు ల్యాండ్ క్రూజులు ఎక్కడ ఉన్నాయో ఖచ్చితంగా లోకేష్ గారు సమాధానం చెప్పమని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా పత్రికా ముఖంగా వారిని అడుగుతున్నాను ఇలాంటి అసత్య ప్రచారాలు దయచేసి చేయవద్దని మీకైతేనేమో అంతా సెక్యూరిటీ కావాలి ముఖ్యమంత్రి కాకపోయినా సెక్యూరిటీ కావాలి అపోజిషన్ లీడర్గా ఉన్న సెక్యూరిటీ కావాలి పది సంవత్సరాలు అధికారంలో లేకపోయినా సెక్యూరిటీ కావాలి జగన్మోహన్ రెడ్డి గారు పాలైతే మాత్రం ఆయనకి సెక్యూరిటీ అవసరం లేదు ఉండ సెక్యూరిటీ అద్భుతంగా ఉందనేటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు తొమ్మిది వందల పది చోటులు కానిస్టేబుల్స్ని అనేటువంటి మాట మాట్లాడుతున్నారు విచ్ ఈజ్ ఫాల్స్ ఈ రెండింటికి కూడా అటు చంద్రబాబు నాయుడు గారు ఇటు లోకేష్ గారు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను నేను చెప్పటం కాదబ్బా మీరు సోషల్ మీడియాలో చూ కంప్లైంట్ ఏమి ఇచ్చేది అవసరం ఎందుకు చెప్తున్నాం కదా కంప్లైంట్ ఇచ్చేదేముంది జగన్మోహన్ రెడ్డి గారి నీ భౌతికంగా లేకోకుండా చేయాలని స్పీకరు ఇంకో ఆయన ఎవరో వ్యక్తి మాట్లాడుకుని మీ సోషల్ మీడియాలో చూసారా అదివన్నీ మేము ఫ్యాబ్రికేట్ చేశామా అరే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదయ్యా అవునవునవును ఇది బాగుంది పాయింట్ బాగుంది ఇది చచ్చిపోలే చచ్చిపోతే కానీ మనం బతకం అనేటువంటి పరిస్థితుల్లో ఒక స్పీకర్ ఇప్పుడు స్పీకర్ ఉన్నాడు ఆయన కావాలని అందుకే స్పీకర్గా పెట్టారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏది పెడితే అది అంటానికి వీలుగా ఉంటుందని ఆయన స్పీకర్గా పెట్టారు ఇది నిజం కాదా ఖండించారా పని సోషల్ మీడియాలో వస్తే ఇది మాది కాదు ఇది ఫాల్స్ అని ఖండించానా ఇది మార్ఫింగ్ అని ఖండించానా ఎందుకు ఖండించలేదుగా ఇది బాధ్యత కలిగినటువంటి స్పీకరే మాట్లాడుకుంటున్నటువంటి సందర్భం మేము ఆరోపణ చేయటం కాదు వాళ్ళు మాట్లాడుకుందాం నేను కంప్లైంట్ చేసిన అవసరం ఉంది గవర్నమెంట్ హెల్వ్ టు టేక్ యాక్షన్ నిజంగా లాండ్ ఆర్డర్ను కాపాడాలి అనుకుంటే అదే లేనటువంటి పరిస్థితుల్లో పనిచేస్తున్నారు కదా ఇది దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు కావాలని ఇంటెన్షనల్గా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేస్తున్నది దీన్ని ప్రజలు గమనించాలని ఇప్పటికైనా ప్రభుత్వం హుందాగా వ్యవహరించే కార్యక్రమం చేయాలని మేము కోరుకుంటున్నాం సరే న్యాయస్థానంలో ఉంది దట్ విల్ బి డిసైడ్ ఇన్ ది కోర్ట్స్ వాళ్ళు ఏ నిర్ణయాలు చేస్తారో చూద్దాం హోం హోంమంత్రి నాకు అర్థం కదా సునీత గారంటే వివేకానంద రెడ్డి గారి కూతురు అది సిబిఐకి ఇచ్చిన తర్వాత ఇంకా మరి హోంమంత్రి గారిని ఎందుకు కలిశారో నాకు తెలియదు ఆమెను అడిగితేనే బెటరు మరి ఇంకేదైనా కొత్త కొత్త ఏమైనా చేయాలని ఏమైనా అనుకుంటున్నారేమో నాకు నాకైతే అవగాహన లేదు నాకు తెలిసి వివేకానంద రెడ్డి హత్య కేసు సిబిఐ విచారణ ఉంది దానిలో కొన్ని అరెస్టులు జరిగాయి అది ఆ ప్రొసీజర్ నడుస్తూ ఉన్నది ఈ సందర్భంగా హోం మంత్రి గారిని ప్రత్యేకంగా కలవడానికి గల కారణాలు ఏమిటో నాకు అర్థం కాలేదు వారు వాళ్ళు చెప్పి వారు చెప్తే వారిని అడిగితే బాగుంటుందని నా అభిప్రాయం